మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఎస్పెషల్లీ ఇప్పుడు మనకొచ్చే పేగు సంబంధించిన జబ్బులున్నాయి. ఏదంటే ఆహ్, రిఫ్లెక్స్ డిసీజ్ అంటే మనకు ఛాతీలో మంట రావడము, ఛాతీలో యాసిడిటీగా ఉండడము, పేగు బ్లోటింగ్ అవ్వడం, ఇవన్నీ కూడా నైట్ నైట్ ఫుడ్ తిన టైంకి తినకపోవడం వల్ల. సో, మనం నైట్‌లో ఎంత ఫుడ్ లేట్‌గా తింటే అంత ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో, మనం మాక్సిమం నైట్ ఫుడ్ అనేది సెవెన్ టు ఎయిట్ మధ్యలో ఆహ్, ఫినిష్ చేసుకొని ఒక పడుకునే ముందు ఎయిట్ ఒక two to three hours gap maintain చేసుకోవడం బెటర్ అండి. సో, దీనివల్ల మీకు నిద్ర క్వాలిటీ, నిద్ర నిద్ర నాణ్యత కూడా పెరిగి మీరు మరి మరుసటి రోజు బాగా ఉత్సాహంగా ఉంటారు. సో, అలా పనిచేస్తుంది. సో, మనిషికి ఫుడ్‌తో పాటు నిద్ర కూడా ఇంపార్టెంట్ కాబట్టి సో, మీరు ఆ టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో, మరి వేరే విషయానికొస్తే ఇప్పుడు ఒక్కొక్క పేగుకు సంబంధించిన జబ్బుకి ఒక్కొక్క రకంగా ఫుడ్ తినాలి. ఇప్పుడు రిఫ్లెక్స్ డిసీజ్, గర్డ్ అంటారు. గ్యాస్ట్రో ఎసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్. వాళ్ళకి ఆహ్, మళ్ళీ వచ్చేసరికి ఈ పులుపు వస్తువులు గానీ, మసాలాలు గానీ, ఆహ్, టీ, కాఫీలు గానీ వాళ్ళు వాటి తాగొద్దు. ఇంకొకటి డిస్పెప్సియా, గ్యాస్ట్రిక్ అల్సర్ ఉంటారు. వీళ్ళు కూడా ఈ మసాలాలు ఆహ్, ఆహ్, అంటే మన కారం ఎక్కువ ఉన్నా గానీ, ఇవి పుల్లటి వస్తువులు ఇవి అవాయిడ్ చేయాలి. మిగతా కొన్ని పేగుకు సంబంధించిన జబ్బులుంటాయి. పేగుపూత వ్యాధి అని అంటారు. వాళ్ళు ఎక్కువగా నాన్ వెజ్ తినడం గానీ, ఫ్రోజన్ ఫుడ్స్ అంటారు. ఈ మధ్య మీరు చాలా వినుంటారు. ఏవైతే మనకు ఫ్రోజన్ ఐటెమ్స్ లాగా దొరుకుతుంటాయి. ఫ్రోజన్ ఐటెమ్స్ అంటే ఏంటంటే సింపుల్‌గా మీరు ఆహ్, చికెన్ నగ్గెట్స్ గానీ ఇట్లాంటివి ఆహ్, తీసుకొని మనం ఎయిర్ ఫ్రైయర్ గానీ ఫ్రై చేసుకొని తినేస్తాం. అవి అన్నిటికంటే ప్రమాదం అండి. ఆ ఫ్రోజన్ ఫుడ్స్ అనేవి అస్సలు తినొద్దు. అవి వాటి షెల్ఫ్ లైఫ్ పెంచడానికి వాళ్ళు వేరే రసాయనాలన్నీ యాడ్ చేస్తారు. దాంతో క్వాలిటీ పడిపోయి ఆ ఫ్రోజన్ ఫుడ్ తినేటప్పుడు మన గట్ మైక్రోబయామ్, మన పేగులో ఉండే మైక్రోబయామ్ అన్నీ మారిపోతాయి. దాంట్లో వాళ్ళ ఈక్వేషన్స్, వాళ్ళ అమౌంట్స్ అన్నీ మారిపోతాయి. సో, చెడు చెడు బ్యాక్టీరియా ఎక్కువగా వచ్చేస్తుంది. సో, మంచి బ్యాక్టీరియా పోయి చెడు బ్యాక్టీరియా ఎక్కువ వచ్చేస్తుంది. సో, దానివల్లనే ఈ మధ్య మనం ఎక్కువగా పేగుపూత వ్యాధి అంటారు. Inflammatory Bowel Disease ఈ కేసెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాము. సో, ఒక్కొక్క ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్కలాగా మనము ఫుడ్ అనేది చేంజ్ చేసుకుంటుండాలి. ఇది మీరు ఫు మందులతో పాటు ఫుడ్ కూడా మనము చేంజ్ చేసుకుంటూ ఉంటే అప్పుడు మనకు ఈ జబ్బుల జబ్బు వల్ల వచ్చే ప్రమాదాలు చాలా తక్కువగా ఉంటాయి.
ఇప్పుడు మామూలుగా సూర్యాస్తమయం లోపు మన సాలిడ్ ఫుడ్ తింటే మంచిది. సూర్యాస్తమయం అయిన తర్వాత అవాయిడ్ చేసి ఏదో లిక్విడ్ తీసుకుంటే మంచిది, ఈ లోపే తినేయండి అని కూడా కొంతమంది చెప్తుంటారు కదా, అది దాన్ని ఎలా చూడాలి?
ఇదేనండి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు పడుకునే ముందుకు తినడానికి గ్యాప్ ఉండాలి. సో, మనం ఎంత తొందరగా తింటే మీకు అంత స్లీప్ క్వాలిటీ కూడా బాగుంటుంది. మన డైజెషన్‌కి ప్రాపర్‌గా టైం ఉంటుంది. సో, అండ్ ఇప్పుడు మనం మనం ఫుడ్ తినేది కూడా ఆహ్, మనం నైట్ పూట ఎక్కువగా తింటాం. లైక్ మీరు చూస్తున్నట్టయితే మిడ్‌నైట్ బిర్యానీలు అంటారు.
మిడ్ నైట్ స్నాక్స్ అంటారు. ఆ క్రేవింగ్స్ మనం అవాయిడ్ చేసుకుంటే చాలా హెల్త్ బావుంటుంది. సో, వీటి వల్లనే మేజర్‌గా గట్ రిలేటెడ్ ఇష్యూస్, పేగుకు సంబంధించిన జబ్బులు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మామూలుగా లైఫ్ స్టైల్ మారిపోయింది. ఒకప్పుడు పల్లెల్లో ఉండేవాళ్ళు, చిన్న చిన్న పట్టణాల్లో ఉండేవాళ్ళు బాగా క్రమశిక్షణగా లేవటము, స్కూల్కి వెళ్ళటము, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళటము, ట్రై అవ్వటము, ఒక ఇంటి గంట పనుకోవటము, ఒక రకమైన జీవన విధానం ఒక thirty forty thirty years forty years back వరకు ఉండేది. ఇప్పుడంతా ఉరుకులు పరుగులు అయిపోతుంది. తర్వాత ఎవడు పెందలాడి పనుకోవట్లేదు. పది గంటలకు పనుకుంటే అద్భుతం అనమాట. చాలా తొందరగా పనుకున్నట్టు ఫీల్ అయ్యే వాతావరణంలో ఆ లైఫ్ స్టైల్లోకి మనం వచ్చేసాం కదా. ఇవేమో కాలమాన పరిస్థితులు, వీటిని మనం ఏమి బయటకు వచ్చే వాతావరణం కనిపించట్లేదు కదా. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి వీటిని, లైఫ్ స్టైల్ని?
ఆ! చూడండి, మాక్సిమం అంటే మనం ఎంత ఎంత వీలైతే అంత విధంగా దీన్ని మనము టైం చేంజ్ చేసుకుంటేనే బెటర్ అండి. లేదంటే ఇప్పుడు పోతున్న కొద్దీ ఇదే స్ట్రెస్. దీంతో పాటు మనకి ఎప్పుడైతే night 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 shifts night అంటారు కదా! దాంట్లో ఒత్తిడి కూడా ఎక్కువగా పెరుగుతుంది. సో, ఇవన్నీ కలిపి మన శరీరం మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో, మాక్సిమం ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఉన్నా గానీ ఒక కొన్ని రోజుల వరకే ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ అలా ఉన్నా గానీ మీరు క్రమశిక్షణ, డిసిప్లిన్‌తోని ఇవన్నీ పాటిస్తే మీరు ఎక్కువ రోజులు నైట్ షిఫ్ట్ చేయొచ్చు. బట్ ఎంతైనా గానీ నార్మల్ లైఫ్ స్టైల్ కంటే ఈ లైఫ్ స్టైల్‌లో స్ట్రెస్, ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందండి. సో, దానివల్లనే మనకు దీర్ఘకాలిక వ్యాధులు ఒబేసిటీ గానీ, హార్ట్ ప్రాబ్లమ్ గానీ, ఇవన్నీ హైపర్ టెన్షను, షుగరు, డయాబెటిస్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకనే మీరిప్పుడు చూసుకున్నట్లయితే ఇండియాలో ఎక్కువ కేసెస్ పెరుగుతున్నాయి. ఒక ము హ్మ్. ఫ్యాటీ ఫ్యాటీ లివర్ మీరు చూసుకున్నట్టే ముప్పై నలభై శాతంలో ఫ్యాటీ లివర్ ఉందండి. సో, ఇవన్నీ కూడా మన లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. సో, దీనికి మనం ఈ సైకిల్‌ని ఎక్కడైనా బ్రేక్ చేయాలి. లేదంటే దీనివల్ల ఆహ్, దీర్ఘకాలికంగా మనకు చాలా ఇబ్బందులు పెరిగే ఛాన్స్ ఉంటుంది.
సో ఫ్యాటీ లివర్ టాపిక్ మీరు తీసుకొచ్చారు కదా, ఈ ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుంది, ఏవి తింటే వస్తుంది, ఫ్యాటీ లివర్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఫ్యాటీ లివర్ మనకు రెండు రకాలుగా చూసుకోవచ్చండి. ఫ్యాటీ లివర్ అనేది అంటే ఎక్కువగా ఆహ్, లావుగా ఉంటేనే రాదు. సన్న వాళ్ళలో కూడా ఫ్యాటీ లివర్ ఉంటుంది. సో, సన్న వాళ్ళలో వచ్చే ఫ్యాటీ లివర్ అది జన్యుపరంగా కానీ, ఆహ్, లివర్‌లో ఇబ్బంది ఉన్న పరంగా. కానీ మనం మేజర్‌గా చూస్తుంది లావు ఎక్కువ ఉండడం వల్ల. ఒబేసిటీ రిలేటెడ్ ఫ్యాటీ లివర్ అంటారండి దీన్ని. సో, బీఎంఐ మనం ఎప్పుడైతే బీఎంఐ ఇండియన్స్‌కి వ ఇరవై మూడు కంటే ఎక్కువగా ఉంటే ఫ్యాటీ లివర్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో, ఈ ఈ ఫ్యాటీ లివరే ఆహ్, వల్ ఈ ఫ్యాటీ లివర్ ఉన్న పేషెంట్స్‌లో మనకు డయాబెటిస్, షుగర్ కూడా ఎక్కువగా అనిపిస్తుంది. అదర్‌వైజ్ అదే షుగర్ ఉన్న పేషెంట్స్‌లో కూడా చూసుకుంటే ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో, ఈ జబ్బులు వదిలేసినా గానీ ఫ్యాటీ లివర్ మనకి ఈ మధ్య ఎక్కువగా ఎందుకు కనిపించే కారణం ఏంటంటే ఎక్కువగా తినడం అండి. అంటే ఆహ్, ఆహ్, అంటే కావాల్సిన విధంగా కావాల్సిన ఎక్ కాకుండా మనం ఎక్కువగా క్యాలరీస్ అనేవి కన్జ్యూమ్ చేస్తున్నాం. ఆ క్యాలరీస్ కన్జ్యూమ్ చేయడం వల్ల వెయిట్ అనేది పెరుగుతుంది. సో, ఎక్స్‌ట్రా ఫ్యాట్ అనేది లివర్‌లోకెళ్ళి అక్కడ డిపాజిట్ అయిపోయి దాన్ని లివర్‌ని చిన్న చిన్నగా, చిన్న చిన్నగా డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో, మూల కారణం మన ఎక్సెస్ క్యాలరీస్ అవన్నీ బాడీలో ఎక్సెస్ వెయిట్‌గా, ఎక్సెస్ ఎక్కువ ఫ్యాట్‌గా డిపాజిట్ అయిపోయి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. సో, ఈ ఫ్యాటీ లివర్‌లో మనం మేజర్‌గా మనం తినే ఫుడ్ మనం అనుకుంటాం ఒక, ఒక కూల్ డ్రింక్‌లో ఏమవుతుంది? ఒక ఐస్ క్రీమ్ వల్ల ఏమవుతుంది? సో, ఆహ్, మనం తినే క్యాలరీస్ అందులోనే అవన్నీ కూడా ఎక్కువ డెన్సిటీ ఉన్న క్యాలరీస్ అండి. And easily absorbable calories. So, మీరు కూల్ డ్రింక్స్ తీసుకున్నా గానీ, ఐస్ క్రీమ్స్ తీసుకున్నా కానీ, కేక్స్ తీసుకున్నా కానీ, బేకరీ ఐటెమ్స్ ఏది తీసుకున్నా కానీ దాంట్లో very they are very dense calories. So, ఈ క్యాలరీస్ మనం తీసుకుంటాము. అలా అని చెప్పి రోజుకొకటని తీసుకున్నా గానీ అది ప్రమాదకరంగే. ఎందుకంటే మనం తీసుకునే క్యాలరీస్ మనం ఖర్చు కూడా పెట్టాలి. అప్పుడే ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అవుతుంది.